ప్రారంభించెదను ప్రతిదినం యేసుతో, నన్ను ప్రేమించిన నా ప్రభు క్రీస్తుతో. ఆరాధించుచు ఆయన సన్నిధిని ఆస్వాదించుచు ఆయన ప్రేమను ఆనందించుచు ఆయన మేలులను అనుసరించుచు ఆయన మాదిరిని ప్రారంభించెదను ప్రతిదినం యేసు.
మన ప్రభు అయిన యేసు చేత మనము ఆ పాత ధర్మశాస్త్రం నుండి విమోచించబడ్డాం, విడిపించబడ్డాం, వెనక్కి కొనబడ్డాము. దీని యొక్క అర్థం ఏంటంటే ఇప్పుడు మనము ధర్మశాస్త్రము కింద ఎంత మాత్రము లేము. అందుని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చెప్పండి, నేను గట్టిగా చెప్పండి, నేను ధర్మశాస్త్రం విషయమై చచ్చిపోయాను. కొంతమంది ఏమంటారో తెలుసా? ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలండి, ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలి. ఎందుకనంటే మన ప్రభువైన యేసు కూడా ధర్మశాస్త్రాన్ని ఆయన పాటించాడు అని అంటారు. ప్రభువు ఎందుకు ధర్మశాస్త్రాన్ని పాటించాడో మీకు తెలుసా? గలతీ పత్రిక 4వ అధ్యాయం. ఎవరైనా మీ దగ్గరికి వస్తే ఆ అబద్ధ బోధ పట్టుకుని పరిసయ్యులాగా మీరు వారికి మా పాస్టర్ గారు ఉన్నారంటే ఆయన చెప్తారు, నా దగ్గరికి తీసుకురాకండి, అస్సలు తీసుకురాకండి, మీరే కూర్చోబెట్టి ఫుల్గా చెప్పి వారిని పంపించారు. ఎందుకనంటే ఆదివారం కాబట్టి చర్చికి వచ్చామండి, సోమవారం కాబట్టి డ్యూటీకి వెళ్ళిపోతాం అన్నప్పుడు మాత్రం దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఇక్కడ మీరు వచ్చారనుకోండి, సంథింగ్ ఏదో ఒకటి మీరు నేర్చుకోవాలి. మనకు జ్ఞానం లేకపోతే మనం నశించిపోతాం. నా జనులు ఏమి లేక నశించిపోతున్నారు? ఎస్. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4 నుండి మనం చదువుకుందాం. ఆ మాట మీరు తప్పకుండా గమనించాల్సిన మాట. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని. ఏం కావాలనని? Very good. మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై. నెక్స్ట్ మీరు చదవండి.
ధర్మశాస్త్రమునకు లోబడినవాడు ఆయన. ఆలోచించి మీరు నాకు చెప్పండి, ప్రభువు ధర్మశాస్త్రమునకు లోబడ్డా లేదా? ఎందుకు మాట్లాడారు? ఎందుకు? ఒక ఆయన కష్టపడి చదువుతున్నాడండి, పిల్లల్ని మాత్రము చాలా మంచి స్కూల్లో ఆయన చదివిస్తున్నాడు. ఆయన ఏమండి, ఎందుకు ఇంత కష్టపడి మీరు రిక్షా తొక్కి అంత కష్టపడి చదివిస్తున్నారని అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నా పిల్లలు కూడా నా రిక్షా తొక్కుంటారు కాబట్టి అనలేదు. ఆయన ఏమన్నాడు? మాట్లాడండి. నా పిల్లలు నాడ రిక్షా తొక్కకూడదు గనుక నేను రిక్షా తొక్కి చదివిస్తున్నాను. నా యేసు ధర్మశాస్త్రం లోబడ్డాడు. ఎస్, ఆయన సున్నతి, ఎస్, ఆయన పొందుకున్నాడు. ఆయన ఆ విశ్రాంతిని పాటించాడా? ఎస్, ఆయన పాటించాడు. ఆయన అన్ని కూడా చేసి ఆయన ఎందుకు ధర్మశాస్త్రానికి లోబడ్డాడు తెలుసా? నీవు నేను కూడా ఆ ధర్మశాస్త్రం కింద మగ్గిపోయి ఆ కాడి కింద నలిగిపోవాలని మాత్రం కాదు, నిన్ను నన్ను విడిపించడానికి ఆయన ధర్మశాస్త్రానికి లోనయ్యాడు. నిన్ను నన్ను బ్రతికించడానికి ఆయన చనిపోయాడు. ఆయన ఎస్ ఎస్ కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని. అపోస్తులైన పౌలు ధర్మశాస్త్రాన్ని పాటించాడా? పేతురు ఏమన్నాడు చెప్పండి? ఆ కాడి మనకొద్దు, ప్రభువు దానికి పులి స్టాప్ పెట్టాడు. పౌలు ఏమన్నాడు తెలుసా? మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక. కొంతమంది ఈ రోజుల్లో పౌలు కన్నా, పేతురు కన్నా, ప్రభువు కన్నా తెలివైన వారు మనకు కనబడుతుంటారు. వారు ఏం చేస్తారంటే మళ్ళా మనకి మెడకి గేలం వేసి మళ్ళా కాడి కింద తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. ఎవరు దయచేసి కారు దగ్గరికి వెళ్ళకండి. ఎందుకనంటే మా ఏసీ బస్సు వదిలేసి ఎద్దుల బండి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, దానికి ఎవరు ఏం చేయలేరు, దేవుడు కూడా ఏం చేయలేడు. నేను చూసాను అనుకోండి, మీ కర్మని అనుకుంటాను అంతే. రామపత్రిక, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 20 వచనం. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 20 వచనము. యూదులను సంపాదించుకుంటకు యూదులకు యూదుల వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకుంటకు. ఓకే, నెక్స్ట్ మీరు చదవండి.
ఏంటన్నమాట? అంతకన్నా స్పష్టంగా మీరేం చెప్పగలరండి? నేను మాత్రం చెప్పలేను. దేవుడు ఎంత స్పష్టంగా రాయించాలో అంత స్పష్టంగా రాయించాడు. కన్ఫ్యూజ్ అయిపోతే ఆయన దానికి బాధ్యుడు కాదు. ఇంకా నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడిని కాకపోయినను అప్పుడప్పుడు లోబడినట్టుగా కనిపించిన. ఎందుకో తెలుసా? ఆ యూదులు ఉన్నారు చూసారా, వాళ్ళ ముక్కుకి గేలం వేయాలంటే మనము వాళ్ళ వేషమే వేసుకోవాలి కాబట్టి. నేను ధర్మశాస్త్రమునకు, పౌలు చెప్తున్నమాట, సాక్ష్యం ఇస్తున్నమాట, రాస్తున్నమాట, నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాక. మీకు విషయం తెలుసా? పౌలు ధర్మశాస్త్రానికి లోబడితే యూదులు ఆయనకి వ్యతిరేకమై ఉండేవారు కాదు. ఎందుకు యూదులు ఆయనకి వ్యతిరేకమైపోయారు? ఆయన దేనికి వ్యతిరేకి? ధర్మశాస్త్రమునకు వ్యతిరేకి. ఒక ఈరోజు కొన్ని అద్భుతమైన మాట చెప్పి ముగిస్తాను. మన ప్రభువు అయిన యేసు చేత మనము ఆ పాత ధర్మశాస్త్రం నుండి విమోచించబడ్డాం, విడిపించబడ్డాం, వెనక్కి కొనబడ్డాము. దీని యొక్క అర్థం ఏంటంటే ఇప్పుడు మనము ధర్మశాస్త్రము కింద ఎంత మాత్రము లేము. అందుని బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రశ్న మీ ముందు నేను క్లారిఫై చేసిన తర్వాత ముగించడానికి ప్రయత్నిస్తాను. అనేక మందికి ఒక ప్రశ్న వస్తుంది. ఏంటో ప్రశ్న అంటే, మనము ధర్మశాస్త్రం కింద లేము కనుక, మనం ధర్మశాస్త్రం కింద జీవించడం లేదు కనుక, ఆ ధర్మశాస్త్రం మన మీద ప్రభుత్వము చేయలేదు కనుక మనము ఎలా జీవించినా పర్వాలేదు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏమంటారంటే, ఆ ధర్మశాస్త్రం కింద మనము లేము కనుక మనం పాపంలో కొనసాగిన మనకు శిక్ష ఉండదని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. కొంతమంది పెద్దవారికి, కొంతమంది పౌరుషం కలిగిన వారికి మనము ధర్మశాస్త్రం కింద లేమని అనగానే ఎంత కోపం వచ్చేస్తుందో. అంటే వారు ఏమనుకుంటారంటే, ఈ వ్యక్తి ఏం బోధిస్తున్నాడు తెలుసా, అంటే ఎలా జీవించినా పర్లేదని ఈ వ్యక్తి బోధిస్తున్నాడు అనేది వారి యొక్క అభిప్రాయం. మన చిన్నతనంలో ప్రతి ఇంటి దగ్గర ఒక బండరాయి ఉండేది. ఎందుకు చెప్పండి? ఓ very good. పాపం కొంతమంది ఉతకలేక ఉతకలేక హుష్ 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 అని ఇలా పిండి అదేమో నేర్చుకున్నాం, బట్టలు ఉతికానండి ఈరోజు 2 బకెట్లు బట్టలు పెట్టేసానండి, అందుకే బాబు చర్చికి రాలేకపోయానండి. ఒక ఆవిడ ఈ అమ్మ చర్చికి రావట్లేదంటే ఆదివారమే బట్టలు ఉతుక్కుంటున్నాం పాస్టర్ గారు. వెరీ గుడ్, ఉతుక్కుంటూనే ఉండి లైఫ్ అంతా ఉతుక్కుంటాం.
ఈ రోజుల్లో చాలా ఇళ్ళకి మనం వెళ్ళినప్పుడు ఆ బండరాలు కనిపించట్లేదు. ఎందుకో తెలుసా? ప్రజలు బట్టలు ఉతుక్కొని మానేసి మాసిపోయిన బట్టలు వేసుకున్నారు కాబట్టి కాదా? మరేంటి బండరాయి ఎందుకు పోయిందనంటే మనం బట్టలు ఉతుక్కోవడం మానేసి లేకపోతే మనం మురికిపోయిన బట్టలు వేసుకుంటామని కాదు. ఒకనొక రోజుల్లో మనం ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళామనుకోండి, టక్ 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 అని శబ్దాలు వినిపించే మనకి. ఏంటి చెప్పండి? టైప్ రైటర్. ఏంటి చెప్పండి? ఇప్పుడు ఏ ప్రభుత్వ ఆఫీసులో కూడా టైప్ రైటర్ మనకు కనిపించలేదు, ఎందుకంటే టైపింగ్ చేయడం మానేశారు కాబట్టి. మానేశారా? మేలైనది. ఏంటి చెప్పండి? మేలైనది. కాబట్టి చెప్పండి, మేలైనది. ఓకే, టైప్ రైటర్లో ఒకసారి తప్పు చేసామనుకోండి, దానికి ఏం చేయలేము మనం, వైట్ రాసుకోవాలంతే. అంతకన్నా మేలైనది వచ్చింది కంప్యూటర్ డిలీట్. టైప్ రైటర్ మీద తప్పు కొట్టే మనకి కంప్యూటర్లో తప్పు కొడితే డిలీట్. ఎందుకు మనం పాత నిబంధన కింద లేమని అనగా, లేకపోతే పాత ధర్మశాస్త్రం కింద మనం లేమని అనగా, పాత ధర్మశాస్త్రము నుండి మనము ఏ ధర్మశాస్త్రంలోకి వచ్చామని చెప్పండి? క్రొత్త ధర్మశాస్త్రములోనికి మనము వచ్చాం. మనం అనుకుంటాం కొన్ని సందర్భాల్లో మనము చాలా తెలివైన వారమని. నో, శ్రద్ధగా వినండి. మనం ధర్మశాస్త్రం కింద లేమని అనగానే కొంతమంది సరిగ్గా అలాగ అర్థం చేసుకున్నారు. మనం ధర్మశాస్త్రం కింద లేము కనుక ఎలా జీవించినా మనం పర్లేదు, మనం ధర్మశాస్త్రం కింద లేము కనుక ఏం చేసినా మనం పర్లేదు. ఎందుకు మనం చేస్తున్నామంటే మనం ధర్మశాస్త్రం కింద లేము కనుక, మన క్రియలు మనల్ని రక్షించవు కనుక. రైట్, మన క్రియలు మనల్ని రక్షించవు కానీ మన క్రియలు మనల్ని పాడు చేయగలవు. అందుకే నా బయట కొన్ని విపరీతమైన బాధలు ఉన్నాయి. మన కృప కింద ఉన్నాం కనుక, ధర్మశాస్త్రం కింద లేము కనుక మనం ఎలా జీవించినా సరే దేవుడు పట్టించుకోడు, మనం ఎలా జీవించినా సరే పర్వాలేదని ఒక రకమైన భయంకరమైన బోధ ఆల్రెడీ సమాజంలో బయలుదేరింది. నా వాస్తవము మనం దేని కింద లేము? ధర్మశాస్త్రం కింద లేము. ఈ ప్రశ్న ఇప్పుడు పుట్టలేదు, మనం మాత్రమే తెలియని వారం కాదు. పౌలు మనము ధర్మశాస్త్రం కింద లేము, మనం ధర్మశాస్త్రం కింద లేము, మనం ధర్మశాస్త్రం కింద లేదని పౌలు ఘంటాపథంగా బోధిస్తున్నప్పుడు ఆ ప్రశ్న పౌలు కూడా వచ్చింది. పౌలు గారు, మనము ధర్మశాస్త్రం కింద లేము కనుక మనము ఎలాగో జీవించినా పర్వాలేదా అనే ఒక ప్రశ్న పౌలు గారికి వేయబడింది. ఆయన చెప్పిన సమాధానము మనం అందరం తెలుసుకోవాల్సిన వారమైన రోమపత్రిక 6వ అధ్యాయం అందరూ చెప్పండి, పాత ధర్మశాస్త్రము గట్టిగా చెప్పరే, బండరాయి లాంటిది. క్రొత్త ధర్మశాస్త్రము కొంచెం గట్టిగా చెప్పండి. స్విచ్ చేసి టింగ్ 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 ఆగి నిద్రపోవడమే. అయిపోయిన తర్వాత మళ్ళీ బెల్ల కొడుతుంది పాపం, అది రండి రెడీగా అయిపోయినాయి. అవి తీసుకుని ఇంకా సోఫిస్టికేటెడ్ వచ్చేసాయి ఇప్పుడు. ఓకే, కొన్ని అయితే మొత్తం ఆరబెట్టి ఇచ్చేస్తున్నాయి, కొన్ని అయితే ఇస్త్రీ చేసి ఇచ్చేస్తున్నాయండి. ఇస్త్రీ చేసి ఆ మిషన్స్ మొన్న ఎప్పుడు నేను ఎక్కడ యూట్యూబ్లో చూసినట్టున్నాను, చక్కగా మడత అయిపోయి ఇస్త్రీ చేసి వచ్చేస్తున్నాయి. రైట్, ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేయాలంటే వాటిని తీసుకుని వేసుకోవడమే, మళ్ళీ తీసుకుని ఆ మిషన్లో పడేయడం, అంతకుమించి మనం చేసిన ఏం లేదు. పాత ధర్మశాస్త్రం చూసారా, బండ్రాయి. క్రొత్త ధర్మశాస్త్రము వాషింగ్ మిషన్. రోమపత్రిక 6వ అధ్యాయం. రోమపత్రిక 6వ అధ్యాయము ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. 14వ వచనం. రోమపత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. ఏది ఏమైనా ఒకటి చెప్తున్నాను క్లియర్గా, భక్తులు చెప్తున్నమాట, మీరు దేనికి లోనైన వారు కాదు. మీరు దేనికి లోనైన వారు? కృపకు లోనైన వారు. కాబట్టి 15వ వచనంలో పౌలుకు వేయబడిన ఒక ప్రశ్న ఆయన ఇక్కడ రాస్తున్నాడు. అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని. ఆహా, నేను ఒక సహోదరునితో మాట్లాడుతున్నాను. ఆ సహోదరుడు ఏదో సెక్ట్, మనము సున్నతి పొందాలండి, విశ్రాంతి దినం ఆచరించాలండి, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి ఖాళీని నా మీద పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను స్ట్రాంగ్గా చెప్పిన విషయం ఏంటంటే, మనము ధర్మశాస్త్రం కింద లేమని పౌలు బుర్ర బాదుకుని మరీ చెబుతున్నాడు. ఆయన మనకు అర్థం అవ్వాలని అని నేను అన్నప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? ఆహా, మన ధర్మశాస్త్రం కింద లేము కాబట్టి ఎలా జీవించినా పర్వాలేదు అని అన్నాడు ఆయన. అప్పుడు నేను అన్నాను, ఈ ప్రశ్న ఈరోజు నీకేం కొత్తగా రావట్లేదు ఆయన, ఇది ఎప్పుడు వచ్చేసింది? ఇప్పుడు వచ్చేసింది. ఎప్పుడు వచ్చింది? అది మనం చదవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. ఓకే, 15వ వచనంలో అట్లయినా ఎడల కృపకే కానీ ధర్మశాస్త్రముకు లోనగు వారము కామని పాపము చేయదమా? నాకు జవాబు చెప్పండి మీరు. అరే జవాబు మాట్లాడండి, ఆయన చెప్తున్న జవాబు ఏంటి చెప్పండి. అది ఎన్నటికి కూడదు.
ఎందుకు బండరాయి పోయిందని అంటే మనం మాసిపోయిన బట్టలు వేసుకుంటామని వేసుకోవాలి కాబట్టి కాదు. ఎందుకు బండరాయి పోయిందో తెలుసా? నా బండరాయి స్థానంలో ఏమొచ్చింది? Washing machine. ఒకప్పుడు మనం ఎవరైనా ఇంటికి వెళ్ళిన ఒకటి పెద్ద గొట్టమంటి పదులుతుంది, ఔ ఔ ఔ అని ఊదుకుని వంట చేసుకున్నారు పాపం. ఓకే, ఆ పొయ్యిలు ఎక్కడా కనబడట్లేదు, ఎందుకంటే ప్రజలు వంట చేసుకోవట్లేదు, తినట్లేదు, ఆకలి దప్పులు అలా వండిస్తున్నారా? నా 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 ఆ స్థానంలో ఏమొచ్చింది? మేలైనది, రైట్. అలాగనే మనము ధర్మశాస్త్రం కింద లేమని అనగానే ఆ ధర్మశాస్త్రం కింద లేము కనుక మనం పాపంలో జీవిస్తామా? అది ఎన్నటికీ కూడదు. ఎందుకనంటే ఆ పాత ధర్మశాస్త్రములో నుండి మనము మేలైన మరొక ధర్మశాస్త్రం కిందకి మనం వచ్చాము. ఇప్పుడు నీవు నేను కూడా ఆ ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకుని ఆ ధర్మశాస్త్రం ప్రకారం మనం జీవించవలసిన వారమై ఉన్నాము. ఆ ధర్మశాస్త్రం ఈ ధర్మశాస్త్రములకు చాలా పెద్ద అగాధ వంటి తేడాలు ఉన్నాయి. వాటిని మనం అర్థం చేసుకుంటే ఇవి మనకు చాలా ఎక్కువ సహాయం చేస్తాయి. ఆ ధర్మశాస్త్రము కాడి, ఈ ధర్మశాస్త్రం ఏంటో తెలుసా? మనల్ని ఆ ధర్మశాస్త్రము మనము మోయవలసిన కాడి, ఈ ధర్మశాస్త్రము మనల్ని మోసే వాహనం. అందుని బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి దేవుని యొక్క వాక్యం ఇస్తున్న గొప్ప సమాధానం ఏంటంటే మనము ఆ పాత ధర్మశాస్త్రంలో నుండి కొత్త ధర్మశాస్త్రంలోకి మనం వచ్చాం. దాన్ని మనం చూసి ముగిస్తాను ఈరోజు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయము, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయంలో మన మూల వాక్యానికి మనం వెళ్దాం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయము 10వ వచనం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయము 10వ వచనము. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, ఏ నిబంధన కోసం మాట్లాడుతున్నాడు ఈయన? క్రొత్త నిబంధన. ఆ నిబంధనకు ఉన్న ఆ ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఆయన ఏమన్నాడు తెలుసా? నా వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయం మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు ఏమై ఉందురు? ప్రజలై ఉందురు. ఒకప్పుడు ఆ పాత ధర్మశాస్త్రము రాతి పలకల మీద వ్రాయబడింది. ఆ పాత ధర్మశాస్త్రము భయంకరమైనది. ఆ పాత ధర్మశాస్త్రము భయంకరమైన అగ్నితో దేవుని వ్రేలి చేత సీనాయి కొండ మీద వ్రాయబడింది. మోషే ఏమన్నా తెలుసా? ఎవ్వరు కూడా ఈ కొండను తాకకండి, తాకిన వాడు వెంటనే చనిపోతాడు, పశువు కూడా చనిపోతుంది. అంత భయంకరమైన ధర్మశాస్త్రం అది. ఆ ధర్మశాస్త్రం చూసి ప్రజలు గడగడ వణికిపోతూ ఉండేవారు, దానిని పాటించగలమని హడలిపోతూ ఉండేవారు. అది ఒక కాడి వలె, బరువైన మోయలేని కాడి వలె వారి మీద ఉండింది. వారు మోయలేక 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 దానిని వారు మోసుకుంటూ వెళ్ళారు. కానీ ఇప్పుడైతే ఈ కొత్త నిబంధనలో కొత్త ధర్మశాస్త్రం మనకు అందుబాటులోకి వచ్చింది. ఆ ధర్మశాస్త్రము రాతి పలకల మీద కాకుండా, సిరాతో కాకుండా, మెత్తని హృదయములు అనే మన హృదయముల మీద, మనసు మీద వ్రాయబడుతుంది. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ నూతన నిబంధన, ఈ కొత్త ధర్మశాస్త్రము ఎంతో మేలైనది. ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి ఒకసారి దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ఆ ధర్మశాస్త్రమును ఎంతమంది తెలుసుకోవాలనుకుంటున్నారు? ఓ thank you. Right, వచ్చే వారం ఆ విషయాలు సమయం లేకపోతే.